మంచు మోహన్ బాబు సినీ నటుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, సినిమాల్లో విలన వేషాలు, రౌడీ వేషాలు, ఆ తర్వాత హీరో వేషాలు వేసిన మంచు మోహన్ బాబు ఈ రోజున తన నివాసం జల్లేపల్లిలో జర్నలిస్టులు సమాచారం సేకరించడానికి వెళ్తే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు వారిపైన స్వయంగా వారి గొట్టాలు లాక్కొని వాటితోనే వాటి వారి మీద దాడి చేయటం, అందులో ఒక ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అయ్యప్ప దీక్షలో ఉన్న వ్యక్తిని మోహన్ బాబు కొట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా. మంచు మోహన్ బాబు అనే వ్యక్తి ఎంత దారుణమైన పరిస్థితి వ్యక్తి అంటే సినీ ఇండస్ట్రీలో చాలామంది పైన దాడులు చేశాడు. తండ్రి వారసత్వమే కొడుకులకు కూడా వచ్చింది. manchu vishnu అదే పరిస్థితి. ఈ రోజున దాడులు చేయటమే సినీ ఇండస్ట్రీలో. చాలామంది సినీ ఇండస్ట్రీలో చెప్పుకోలేక ఎందుకు ఇట్లాంటి ఎదవలతో అని చెప్పి ఎవరికి వాళ్ళు సర్ది చెప్పుకుంటూ సినీ ఇండస్ట్రీలో కాలం వెల్లదీస్తున్నారు. సినీ ఇండస్ట్రీ మొత్తానికి ఒక రౌడీల్లాగా మంచు కుటుంబం తయారైంది. దీనిపైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి సారించాలి. ఈ రోజున స్వయంగా జర్నలిస్టుల పైన దాడి చేశారంటే, మరి ఒక మహిళా జర్నలిస్టు పైన కూడా దాడి చేశారంటే ఎంత దుర్మార్గం, ఎంత హేయమైన చర్య. గతంలో ఇదే విధంగా బ్రాహ్మణులు కించపరుస్తూ దేనికైనా రెడీ సినిమా తీసి మంచు మోహన్ బాబు తీసి బ్రాహ్మణులు కించపరుస్తూ అందులో సన్నివేశాలు పెడితే దానిపైన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో బ్రాహ్మణులు రోడ్ల మీదకు వచ్చి నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తుంటే మంచు మోహన్ బాబు ఇంటి వద్దకి ఆ రోజు వెళ్ళి ధర్నా చేయబో చేసే క్రమంలో బ్రాహ్మణుల పైన స్వయంగా మంచు మోహన్ బాబు, manchu vishnu దాడులు నిర్వహించడం జరిగింది. మంచు దాడులు చేయడం జరిగింది. మరి ఆ దాడుల్లో మరి బ్రాహ్మణ పురోహితులు ఎంతోమంది గాయపడి చివరికి కేసులు పెడితే వాయిదాలు తిరుగుతున్నారు మంచు మోహన్ బాబు, విష్ణు. ఈ రోజున జర్నలిస్టుల పైన దాడి, అయ్యా కొడుకులు ఆస్తుల తగాదాల్లో అయ్యా కొడుకులు కొట్టుకుంటూ ఈ రోజున కేసులు, పోలీసులు కేసులు పెట్టుకొని ఒకళ్ళపైన ఒకళ్ళు తెలంగాణ హైదరాబాద్ సిటీలో పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకొని ఈ రోజున వాటి మీద వార్తలు సంబంధించి వివరణ అడగటానికి వెళ్తే జర్నలిస్టుల పైన దాడులు చేస్తారా? ఎంత ధైర్యం మీకు? రేవంత్ రెడ్డి గారు, మీరు చూస్తూ ఉంటే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇట్లాంటి దుర్మార్గుల పైన, జర్నలిస్టుల పైన దాడులు చేస్తే అది మరి ప్రజాస్వామ్యంలో ఒక మూలస్తంభం పైన దాడి చేసినట్లే. దీన్ని వెంటనే రేవంత్ రెడ్డి గారు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మంచు మోహన్ బాబు కుటుంబానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, గతంలో నువ్వు దేనికైనా రెడీ సినిమా తీసినప్పుడు నీ నీ సినిమాకి బ్రాహ్మణులు శత్రుపీడ హోమం, పిండ ప్రదానాలు, రకరకాల అనుష్ఠానాలు చేశారు నీకు నీకు నీ కుటుంబం పైన. నిన్ను బ్రాహ్మణ శాపాలు వెంటాడుతూనే ఉంటాయి నిన్ను నీ కుటుంబాన్ని. గుర్తుపెట్టుకో మోహన్ బాబు, ఇప్పటికైనా పశ్చాత్తాపానికి పడి మంచి వ్యక్తిగా మారవు. తక్షణమే పద్మశ్రీ అవార్డుని, రెండు వేల ఏడులో ఇచ్చిన పద్మశ్రీ అవార్డుని వెంటనే కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలి. ఇటువంటి వ్యక్తులకు పద్మశ్రీ ఇచ్చేది ప్రభుత్వాలు సిగ్గుపడాలి. ఇప్పటికైనా సరే మంచు మోహన్ బాబు, manchu vishnu వాళ్ళ గూండాలు, బౌన్సర్ల పైన తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బ్రాహ్మణ చైతన్య వేదిక డిమాండ్ చేస్తుంది.